పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని కొల్లూరు గ్రామంలో కౌన్సిలర్ మయూరి రాజు గౌడ్ ఆధ్వర్యంలో ఆషాఢ మాస పురస్కరించుకుని అమ్మవారి బోనాల జాతర అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కొల్లూరు గ్రామ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు, శివశక్తుల నృత్యాలు, డప్పు వాయిద్యాలతో కొల్లూరు గ్రామంలో మహిళలు బోనాలతో ఊరేగింపుగా పాల్గొన్నారు. బోనాలతో అమ్మవారికి సమర్పించి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, వర్షాలు పడి పాడి పంటలు బాగా పండాలి. బోనాల జాతరను ఘనంగా నిర్వహించినందుకు మా గ్రామ పెద్దలు, మహిళలు, గ్రామ యువకులు సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు. పోచమ్మ తల్లి ఆశీర్వాదం మా కుటుంబం పైన ఉండాలి. అమ్మ దయతో వచ్చే సంవత్సరం ఇంతకన్నా రెండు ఇంతలు జాతరను బ్రహ్మాండంగా నిర్వహిస్తామని అన్నారు.
వస్తున్నా, 2 నిమిషాలు.
అరే విలేకరుల మన ఆగు జర ఆగు. నడు మళ్ళీ మీరు అడుగుతాం, మీరు వస్తే వాళ్ళు వస్తారు. అన్నా విలేకరులం పక్కన, మీరు పక్కన విలేకరులం.
కొల్లూరు గ్రామ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు కొల్లూరు గ్రామంలో పోచమ్మ బోనాలు జరుగుతున్నాయి. ఇక్కడ తెలంగాణ సంప్రదాయ ప్రకారంగా మా కొల్లూరులో మాత్రం ప్రతి ఒక్కరూ ఒకే సమయంలో సాయంత్రం పూట బోనాలు తీయడం జరుగుతుంది. ఊరు మొత్తం ఒకటేసారి బోనాలు చేస్తాము. ఇట్లాంటి సంప్రదాయం ప్రతి సంవత్సరం మా కొల్లూరులో కొనసాగాలని కోరుకుంటూ ఆ పోచమ్మ తల్లికి వేడుకుంటున్నాను.
సంవత్సరాల నుంచి వస్తుంది ఇదే సాంప్రదాయం. అందరూ ఒకేసారి బోనాలు తీయడం అనేది ఈ రోజులలో అంత సాధ్యం కాదు ఎవరికి. కానీ మా గ్రామంలో మాత్రం ప్రతి ఒక్కరూ ఒకటేసారి బోనాలతోటి బయలుదేరి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి మరి ఈ ఇంత రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ అక్కలు చెల్లెళ్ళు సహకరిస్తారు. కాబట్టి ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా ఈ పండుగ చేస్తుంటే లాస్ట్ ఇయర్ చేయలేము, ఈ ఇయర్ గిట్ట మళ్ళా తల్లి ఎందుకో మా మీద దయ చూపలేదు కాబట్టి చేయలేకపోయినాం. మళ్ళీసారి ఆ తల్లి చక్కగా చూస్తే మళ్ళీసారి భారీ ఎత్తున పండుగ చేస్తా అని మనసులో అనుకుంటున్నా, తల్లికి మొక్కిన. మరి ఇప్పుడు జరిగే ప్రతి ఒక్కరూ ఇక ముందు ఉండే ఏదైనా సరే ఆ తల్లిని కోరుకోవడం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరి గ్రామ ప్రజలకు అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళకు మళ్ళొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.